మంది కోడాళ్ళు, 33 జీతగాళ్ళు, 66 మంది కూలి వాళ్ళు మన రామలక్ష్మ కోట కింద సేద్యాలు, నాదాలు, వ్యవసాయము, పనిమాట్లు ఎలా చేస్తున్నారు?
6 మంది కూడా జీతగాళ్ళు, కుంట కింద నాట్యాలు, వ్యవసాయం, పనిపాటలు. ఓహో, ఈ కొత్త నువ్వు కొలుచుకుంటావు కాబట్టి ఆ రామకృష్ణుడు కూడా కదా చేద్దాలు తిరుగుతున్నావు.
అవును అవును అవును
ఎలా చెప్తారండి? రెడ్డి గారు మారెడ్డి గారు మారెడ్డి గారు రాఘవలారెడ్డి
రెడ్డి గారు మారెడ్డి గారు మారెడ్డి గారు రాఘవలారే.
7 మంది కుమారులమ్మ మీకే గారు మారెడ్డి గారు.
7 మంది కుమారులయ్యా మీకే గారు మారెడ్డి గారు.
6 మంది కుమారులు రెడ్డి జయాలు చేస్తారు మారెడ్డి గారు.
రెడ్డి ఏ చేశారు మారెడ్డి గారు.
ఏటాలకు పోనయ్యో మారెడ్డి గారు.
చిన్న కొడుకు వెంగల్లారెడ్డి ఏ దానికి ఓడయ్యో మారెడ్డి గారు.
వారి బాధాలీలోను పేకాటే లాడును మారెడ్డి గారు.
ఆగానారు బాజారులోన సరసంబులాడని మారెడ్డి గారు.
ఆ పత్తి కొత్త బండాయాలు బోమాడు తాళమ్మ మారెడ్డి గారు.
బోగలు ఆడుతానుంటారు మారెడ్డి గారు.
రెడ్డి గారు మారెడ్డి గారు.
ఆరెడ్డి గారు మారెడ్డి గారు మారెడ్డి గారు రాఘవలారెడ్డి.
అబ్బా, 7 మంది కుమారులు కలిగారు, 6 మంది కుమారులు చేస్తే చేస్తారు.
అవును అవును.
నేను చిన్న కొడుకు ఐదు కాకపోతే నా పేకంటే బాగుండి చదువు పెద్ద కొడుకు చూడాలండి.
శివ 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 హర హర శంభో శంకర. తలారి,
నాశనం అయిపోయి
ఏమిట్రా నా చిన్న కుమారుడు వెంకటరెడ్డి సేద్యాలను దళమానేసి బండిగుళ్ళ బంగారాలు బోరు బోరు దారమై సరసములాడుతున్నాడా?
కాదయ్యా మానేసి అవునయ్యా, అవునండి, అవు.
ఒరే, ఎంత అవమానము, ఎంత వైద్యం!
నీకే కాదు, ఊర్లో తిరుగుతా అంటే నాకు తెలిసి నా మంత్రి
నీకు కాదురా, నాకు లేని వైద్యం నీకెందుకు?
ఎవరు నేను ఎవరింటికా నేను జీతానికి ఉండేదా?
నా ఇంటికన్నే.
నీ ఇంటికాడ వాళ్ళకుంట పట్ట మీద పేరు పెక్కాతగల పెద్దరాగుడి ఇంటికాడ ఉండి నన్ను అంటే ఒకటి నిన్న ఉంటే ఉంటే
అవును. తలారి, ఏమంట?
ఊర్లో తిరుగుతా అంటే ఏమన్నాను తెలుసా?
ఏమంటున్నారు?
చూసే జనాలు ఒరే కావరు నా కొడక,
ఏమంటున్నారు? ఎవరు?
నిన్నేవా నన్ను ఒరే వద్దుండి పుట్టిన నా కొడక,
నిన్ను? అవునా?
కాదురా కడుపు కూడి తిన్నావా
ఎవరు అంటే వాళ్ళు నిన్ను అంటున్నారు.
నన్నుయా?
మడ నువ్వు నాకల చెప్తున్నావే.
ఇట్లా మగాన్ని చేయి పెట్టి ఒరే బొచ్చు పెంచుకుని నా కొడక
ఒరే ఒరే తలారి, ఏమన్నా
వాళ్ళు ఏమనండి మాట?
ఇట్లా అన్నిండే మాట, నన్ను అన్నిండే మాట.
అంటే వాళ్ళు నిన్ను అన్నారు, నువ్వు నన్ను అంటున్నావా?
అయ్యా నువ్వే కానీ ఇన్నింటేనా అప్పటికప్పుడే పోయి రైనా యానో తన పోయి కరెంటు పట్టుకుని వచ్చి కన్న మాటలయ్యా.
ఏమి? ఒరే ఒరే తలారి, అంటే అలా మాటలు తిట్టాను.
తిరిగి చూస్తే ఊచ మగని యొక్క
ఎవరిని?
నన్నుయా?
అంటే నిన్నన్నారు. తలారి, ఒరే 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 ఒరే, అంత మాట అన్నారా?
కడుపు కూడి తిన్నావా? కొడకా నీకు పెద్ద అలవాటు.
బండి దిగాలకు కుస్కా గుడ్డు అంటావు.
శివా!
ఒరే ఒరే, అంటే నీకన్ని అలవాట్లు ఉన్నాయి. ఇట్లా మాట్లాడతాడు నన్ను.
తలారి అవురా, ఇప్పుడు నా చిన్న కుమారుడు వెంకలరెడ్డి సేద్యాలు అడతాలు మానేసి పత్తిగుళ్ళ బంగారాలు ఆడుతున్నాడు.
అవు. అవునయ్యా. అవు.
ఎంత అవమానం, ఎంత పైసనం కాబట్టి ఇప్పుడు నా చిన్న కుమారుడు వెంకలరెడ్డి సేద్యం చేయాలంటే, బాగుపడాలంటే, వాడు రీతికి రావాలంటే, వాడు ఏ పని చేస్తే బాగుపడతాడు?
ఇట్లా అవు, బాగుపడాలి, రీతికి రావాలంటే అవును
ఆ చదువు ప్రాణుడు తెలుపు.
కాదయ్యా, మనకి ఎంతమంది కుమారులు?
నాకు 7 మంది కుమారులు, 6 గాళ్ళు కోడలున్నాయి.
మన ఇంటి దగ్గర ఎన్ని ఏళ్ళ పనులు ఉన్నాయి? 6 గంటల కోడలు ఉన్నాయి.
అవును.
కాబట్టి ఈ 6 మంది కుమారులు మన వాడుకున్న పటములో సకల సంతోషాలతో సేద్యాలు చేసుకుని చాలా చక్కనైన పేరు తెచ్చారు నీకు.
అంటే నా 7 మంది కుమారులు చేతులు చేస్తున్నారు. నా చిన్న కుమారుడు వెంకలరెడ్డి చేద్దాలు కోడలేవు కాబట్టి చేద్దాలు అద్దాలు మానేసి పదివుల బంగారాలు భోగభోగ ప్రధానమై సరసములు ఆడుతున్నా అంటున్నావు.
చాలా మానేసి. అవునయ్యా,
ఇప్పుడు నా చిన్న కుమారుడు వెంకలరెడ్డి చేతులు చేస్తే బాగుపడతాడని చదువుకుని చెప్పావు.
బాగుపడతాడు, రీతికి వస్తాడు, బాగుపడుతున్న ఆలోచన.
అవి ఎలా కావాలి? అవునా తలారి?
అందుకోసమయ్యి మనం కూడా నీవు నేను ఇద్దరం కలిసి దేశ విదేశాలకు వెళ్ళి మంచి నమ్మాన్ని కూడా పట్టుకొచ్చి నీకు నా కుమారునికి అప్పచెప్పిన నీ కుమారునికి నీ కుమారునికి
అవు అవు ఎదురా ఎవరు ఏమన్నావు?
నీ కుమారుడు అనేది ఇప్పుడు నా ఇట్లా వచ్చింది. నీ కుమారునికి అప్పచెప్పిన సేద్యం చేస్తాడు, రీతికి వస్తాడు, బాగుపడుతున్న ఆలోచన.
అవును. తలారి, తెలివే తెలివి, ఆలోచన ఆలోచన అయితే తలారి, ఓహో
అవునయ్యా.
హరియరారా బాబురారా తలారి వాడా, నేను చెప్పిన మాటలైనా నీ వాళ్ళ మీ అమ్మ ఉన్నవా చాలా మేడకు నీవే పోవయ్యా. ఆ సాది అన్నమో సాధక రక్తమో తీసుకురావయ్యా. ఆ తల్లి అన్నమో సాధక తీసుకురావయ్యా.
ఆహా
ఆ ఎద్దల వేరము మనము పోదము ఆ తలారి వాడా.
తలారి, ఒరేయ్, మేము ధారవాడకు వెళ్ళి సతి అన్నము సాళ్ళ రకము తీసుకొచ్చిన నేరుగా మన వాళ్ళు కూడా వదిలి నేరుగా విదేశాలు వెళ్ళి నమాని కూడా తెస్తే అప్పుడు నా చిన్న కుమారుడు సేద్యం చేస్తాడు, వాడు బాగుపడతాడు.
మామ తల వెనక వెళ్ళి ప్రతి అన్నము తాగత రకము తెచ్చిన వదిలి వెళ్ళి తెచ్చి. కాబట్టి నీ మాట నా మాట ఉపయోగిస్తా, వెళ్తావాలి.
పోయేస్తావా? వెళ్ళు, తొందరగా వెళ్ళు. ఆహా.
బలే బల చిన్నది, బలే బలే చిన్నది, బంగారు వన్యాది, బాసలను చేసి నన్ను భంగపడినది. పల్లె పల్లె చిన్నది బంగారు వన్నది, బాసలను చేసి నన్ను భంగపడినది.
భలే భలే
పొద్దు తిరిగిన తోటలే పొద్దున రమ్మన్నది, పొద్దు తిరిగిన తోటలే పొద్దున రమ్మన్నది, పొద్దున రమ్మన్నది, ముద్దులు తానన్నది. ఏమో ఏమగునో నాకు భయం ఉన్నది.
భలే భలే. అక్క నాగమ్మక్క.
తలారి ఏరా?
మావు. నేనేమ్మా.
ఏమి?
ఒక.
ఏరా?
మావు.
ఏ నీ పానం పోతుందేమో.
ఒక.
మానవులే నా కొడక.
అమ్మ.
ఏం పలికే చెవులు ఎడపల్లా?
నేనుమా.
నువ్వేలేరా మానవులే నా కొడక, అడుగుతున్నా నా కొడక.
ఒక.
ఓకే ఓకే చచ్చిపోతా నీ నోట్లో మనగొట్ట.
నేను మా నువ్వు పెట్టుకున్నానే
నీరా పెట్టుకోండి.
జీతానికి మా. ఒక.
గుట్టలో ఉండేది నువ్వు అక్కడ.
ఓమ్మో.
ఏరా?
లేచిన ఒక్క.
లేచినా లేరా?
మరి.
ఉన్నాడు.